జై భారత్ నేషనల్ పార్టీ తరఫున మీ అందరికీ స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు ముఖ్యంగా ఎన్నికల సందర్భంగా మొదటి పర్వం ఆల్మోస్ట్ ముగిసింది. అంటే నామినేషన్ ఘట్టం అన్నది పూర్తయింది. ఈ సందర్భంగా జై భారత్ నేషనల్ పార్టీ నుంచి అనేక మంది అభ్యర్థులు మా పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. సుమారుగా ఎనభై మంది ఎమ్మెల్యేలుగాను, పది మంది ఎంపీలుగాను, తెలంగాణలో కూడా ఏడు మంది ఎంపీలుగాను జై భారత్ నేషనల్ పార్టీ తరఫున మేము పోటీ చేస్తున్నాం. ఈ పార్టీలో అభ్యర్థులుగా ఉన్న వారందరూ కూడా పనిచేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో వారందరినీ సీట్లు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా యువతకు చాలా పెద్ద పీట వేయడం జరిగింది. సో ఆ సందర్భంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్లో మీ అందరికీ సమాచారం అందిద్దామని చెప్పేసి రావడం జరిగింది. ఆ తర్వాత ముఖ్యంగా ఈరోజు ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు వార్డ్స్ నుంచి ఉభయ పార్టీలు అంటే తెలుగుదేశం, వై వైఎస్ఆర్సీపీ నుంచి అనేక మంది యువతరం ఈరోజు జై భారత్ నేషనల్ పార్టీ పార్టీలో చేరడానికి పెద్ద సంఖ్యలో ఈరోజు వస్తున్నారు. యువతరానికి పెద్ద పీట వేస్తుంది జై భారత్ పార్టీ. అంటే ఈ పార్టీలన్నింటినీ చూసి యువతరం ముఖ్యంగా ఈ పార్టీలు రాష్ట్రాలకు చేసింది ఏమీ లేదు, నిరుద్యోగ సమస్య గురించి ఎవరూ మాట్లాడట్లేదు, మా ఉపాధి గురించి మాట్లాడడం లేదు, ఇటువంటి అభిప్రాయాలతో యువతరం పెద్ద సంఖ్యలో ఈరోజు జై భారత్ నేషనల్ పార్టీలో జాయిన్ అవడానికి వస్తున్నారు. వాళ్ళందరికీ కూడా మేము స్వాగతం పలుకుతున్నాం. ఎందుకంటే గత పది సంవత్సరాలుగా రాష్ట్రంలో అభివృద్ధి అన్నది చూస్తే ముఖ్యంగా ఎప్పుడు కూడా అభివృద్ధి మన యువతరానికి ఎంత ఉపాధికి దొరికింది, ఎంతమందికి ఉద్యోగాలు దొరికాయన్న దాని మీద ఒక రాష్ట్రం యొక్క గుర్తింపు ఉంటుంది. ఆ తర్వాత సంపద ఎంత సృష్టించాము, ఆ తర్వాత మన జీడిపి కానీ జిఎస్డిపి కానీ ఏ విధంగా పెరిగింది, అప్పులు ఎన్ని పెరిగాయి, ఇవన్నీ కూడా చాలా విలువైన సమాచారం. కానీ ఈ మధ్యలో మేనిఫెస్టోలు రిలీజ్ చేస్తున్నారు అన్ని పార్టీలు. మేనిఫెస్టోలు రిలీజ్ చేసే మేనిఫెస్టోలో ఎక్కడైనా సంపద ఎలా సృష్టించబోతున్నాం, ఉపాధి ఎలా కల్పించబోతున్నాం అని ఏ మేనిఫెస్టోలో కూడా రాయట్లేదు. అన్ని మేనిఫెస్టోలో కూడా ఏమి ఉచితంగా ఇస్తున్నాం, ఏ సంక్షేమ పథకాలు అమలు చేస్తామని రాస్తున్నారు. నిన్న వైఎస్ఆర్సీపీ రిలీజ్ చేసిన మేనిఫెస్టో కావచ్చు, తెలుగుదేశం సూపర్ సిక్స్ అనే పేరుతో రిలీజ్ చేసిన మేనిఫెస్టో కావచ్చు, వీటన్నిటిలో కూడా ప్రత్యేక హోదా తెస్తామని ఎవరూ రాయలేదు, విభజన హామీలన్నీ పూర్తి చేస్తామని ఎవరూ రాయలేదు, వైజాగ్ స్టీల్ ప్లాంట్ను ఆపుతామని ఎవరూ రాయలేదు, వైజాగ్ రైల్వే జోన్ని మళ్ళా అడ్డగోలుగా విభజించిన రైల్వే జోన్ని మళ్ళా తిరిగి తీసుకొస్తాము, దాన్ని పునరుద్ధరిస్తామని ఎవరూ రాయలేదు. ఎంతసేపు చూసినా ఎన్ని సిలిండర్లు ఇస్తాం, ఈ పథకంలో ఈ ఇంత నుంచి పదిహేను వేల నుంచి పదిహేడు వేలు చేస్తాం, ఈ విధంగా మాట్లాడుతున్నారు తప్ప రాష్ట్రానికి ఏం చేయబోతున్నారు, రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ సమస్యని ఏ విధంగా పూర్తి చేయబోతున్నారు, ఏ విధంగా మన కోస్టల్ లైన్ డెవలప్ చేయబోతున్నారు, మన టూరిజంని ఏ విధంగా అభివృద్ధి చేయబోతున్నారు, వీటి గురించి ఎక్కడా కూడా మేనిఫెస్టో లేదు. అంటే రాజకీయాలను ఏ విధంగా చేసేశారు అంటే కేవలం సంక్షేమ పథకాల పేరుతో ఉచితాలు, ఇదే రాష్ట్రం గురించి వాళ్ళందరూ అనుకుంటున్న మేనిఫెస్టో. మరి ముఖ్యమంత్రి గారు రిలీజ్ చేసిన మేనిఫెస్టోలో గత ఐదు సంవత్సరాల్లో ఎన్ని వైట్ రేషన్ కార్డులు తగ్గాయని ఏమన్నా రాశారా? రెండు లక్షల డెబ్బై వేల కోట్లు మేము సంక్షేమ పథకాల ద్వారా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ డీబీటీ ద్వారా ఇచ్చామని అంటున్నాము. కానీ దానితో పాటు ఇన్ని వైట్ రేషన్ కార్డులు తగ్గాయి అని రాష్ట్రంలో చెప్పొచ్చు కదా. కానీ యాక్చువల్గా మీరు స్టాటిస్టిక్స్ చూస్తే వైట్ రేషన్ కార్డులు పెరిగాయి దేశం రాష్ట్రం. అంటే ఈ సంక్షేమ పథకాల ద్వారా పేదరికం తగ్గిందా పెరిగిందా అన్నది ముఖ్యమంత్రి గారు ఓపెన్గా చెప్పగలగాలి. అది నిజమైన మేనిఫెస్టో అవుతుంది. తర్వాత మద్యపాన నిషేధం గురించి ఏమీ మాట్లాడలేదు. మద్యపాన నిషేధం చేస్తే తప్ప మళ్ళా ఎన్నికల్లో ఓటు మేము అడగము అన్నారు. మరి ఎందుకు అడుగుతున్నారు ఈరోజు ఇంత ఇంత పెద్ద మీటింగులు పెట్టి? మరి మద్యపాన నిషేధం గురించి ఎక్కడైనా మాట్లాడుతున్నారా? ఇవన్నిటికీ వాళ్ళు సమాధానం ఇవ్వాలి. మేం చెప్పాం, జై భారత్ నేషనల్ పార్టీ స్పష్టంగా చెప్పింది, ఏ గ్రామాలలో అయితే మహిళలు మద్యం వద్దు అంటారో ఆ గ్రామాలలో మద్యం షాపులు క్లోజ్ చేస్తామని స్పష్టంగా చెప్పడం జరిగింది. స్పష్టత ఉన్నందువల్ల జై భారత్ నేషనల్ పార్టీ ఒక పుస్తక రూపంలో రిలీజ్ చేశాం మేము మేనిఫెస్టో. పుస్తక రూపంలో మేనిఫెస్టోను రిలీజ్ చేసింది జై భారత్ నేషనల్ పార్టీ. మీకు అందరికీ కూడా కాపీలు ఇస్తాను. ఇందులో ఏమేమి సంకల్పించామో ఇవన్నీ కూడా చూడండి. మేనిఫెస్టోలు అంటే ఈ విధంగా ఉండాలి. మేనిఫెస్టోలు అంటే కేవలం ఉచితాలు, సంక్షేమ పథకాలు మాత్రమే మేనిఫెస్టోలు కాదు అని అందరూ కూడా గమనించాల్సింది. ముఖ్యంగా మా మేనిఫెస్టో నుంచి కూడా కొన్ని తీసుకోవడం జరిగింది. మా మేనిఫెస్టో నుంచి కూడా కొన్ని తీసుకున్నారు. ముఖ్యంగా రైతులకు ఇప్పుడున్న పదమూడు వేల ఐదు వందల నుంచి పదహారు వేలు చేస్తామన్నది అది జై భారత్ నేషనల్ పార్టీ చెప్పింది, ఇస్తాం. కానీ దీనితో పాటు జై భారత్ నేషనల్ పార్టీ ఏమనిందంటే ఎంఎస్పి ధరలకు మేము రైతుల నుంచి కొనుగోలు చేస్తామని చెప్పాం. దాని గురించి ఏ మేనిఫెస్టోనూ లేదు. కూలీల ఖర్చుల కోసం ప్రతి సంవత్సరం ఐదు వేల రూపాయలు ఇస్తామని జై భారత్ నేషనల్ పార్టీ ప్రకటించగానే మిగతా మేనిఫెస్టోల్లో దీని గురించి ఏమీ మాట్లాడలేదు. అంటే మేనిఫెస్టోలు, ఎన్నికలు అంటే కేవలం ఈ విధమైన ఉచితాలు ఇచ్చేసి వారిని ఆకర్షించుకోవడం ఎలా? మరి ప్రధానమంత్రి గారు ఎప్పుడూ మాట్లాడుతుంటారు రేవడీ కల్చర్ అంటారు. అంటే ఈ విధంగా మిఠాయి కల్చర్, ఈ కల్చర్ మాకు గిట్టదు అని వారు అంటారు. మరి వారితో పొత్తు పెట్టుకున్న పార్టీ ఎందుకు ఈ విధంగా రేవడీ కల్చర్ని ప్రోత్సహిస్తుంది? దాని గురించి మరి ప్రధానమంత్రి గారు, బీజేపీ వాళ్ళు మాట్లాడాలి కదా.
వాళ్ళు బీజేపీ వాళ్ళు వంశపారంపర్యం పాలన మాకు నచ్చదు అంటారు. మన రాష్ట్రంలో చూస్తే రెండు కుటుంబాలు, నాలుగు పార్టీలు. మరి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఏం మాట్లాడుతుంది దీని గురించి? కుటుంబ పాలన మేము ప్రోత్సహించము అంటుంటే ఇక్కడ కుటుంబంలో ఉన్న వాళ్లే నలుగురు ఐదుగురు పోటీ చేస్తున్నారు. మరి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఏం మాట్లాడుతుందో ఒకసారి ఓపెన్గా మాట్లాడమనండి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క నీతి, మనకు ఆ నీతి వర్తించదు అన్న ప్రమాణంలో అందరూ వెళ్ళిపోతుండడం వల్ల జై భారత్ నేషనల్ పార్టీ గట్టిగా చెబుతుంది, ఇటువంటి పార్టీలను నమ్మకండి, ఇటువంటి పార్టీలను నమ్మకండి, ప్రత్యేక హోదా తీసుకురాని పార్టీలను నమ్మకండి, ప్రత్యేక హోదా ఇవ్వము అని చెప్పిన పార్టీని సపోర్ట్ చేస్తున్న పార్టీలను కూడా మీరు నమ్మకండి. ఈ విధంగా చేస్తూ పోస్తూ రాబోయే కాలంలో ఇప్పటికే మనం సుమారుగా పన్నెండు పదమూడు లక్షల కోట్ల అప్పుల్లో ఉన్నామని అనేక స్టాటిస్టిక్స్ చెబుతుంది. కాబట్టి ఈ మేనిఫెస్టోతో పాటు ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో ఎంత అప్పు ఉంది అని ఒకసారి చెప్పింటే బాగుండేది. మరి మీరు మేనిఫెస్టో ప్రకటిస్తున్నప్పుడు దానితో పాటు అప్పుల గురించి ఒక శ్వేతపత్రం కూడా రిలీజ్ చేయండి. ఎన్ని లక్షల కోట్లు ఉన్నాయి? ఒకరు పది అంటారు, ఒకరు పదకొండు అంటారు, ఒకరు పన్నెండు అంటారు, ఒకరు నాలుగు లక్షలు అంటారు. వీటన్నిటినీ చేర్చి బడ్జెట్ రూపంగా మీరు ఎన్ని కోట్ల అప్పులు మీరు తీసుకొచ్చారు, కార్పొరేషన్ల మీద ఎన్ని కోట్ల రూపాయలు ఉన్నాయి, ఈ రాష్ట్రంలో ఎన్ని భూములు, ఎన్ని భవనాలు, ఇవన్నీ కూడా తాకట్టు పెట్టి మీరు అప్పులు తీసుకొచ్చారన్నది ఒకసారి ప్రకటించండి. ఎందుకంటే ఎమ్మెల్యే క్యాండిడేట్లు కానీ ఎంపీ క్యాండిడేట్లు కానీ ఫైల్ చేస్తున్నప్పుడు వారి ఆస్తుల వివరాలు ఇవన్నీ కూడా ఇవ్వాలి. అదేవిధంగా రాష్ట్ర ఆస్తుల గురించి కూడా ప్రజలకు తెలియాలి ఎన్నికల ముందు అని మేము జై భారత్ నేషనల్ పార్టీ డిమాండ్ చేస్తుంది. కాబట్టి రాష్ట్రాన్ని ఏ ఏ పార్టీలు ఏ విధంగా అప్పులలోకి తీసుకొచ్చారని వాళ్ళకు తెలిస్తే మరి ఓటరు నిర్ణయించుకుంటాడు ఏ పార్టీకి ఓటు వేయాలి అన్న సందర్భంలో. అలాంటివేవీ చేయట్లేదు. అందువల్ల పత్రికా ముఖంగా, media ముఖంగా నేను ఈ పార్టీలను అడుగుతున్నాను. ఇద్దరు పార్టీలు, ప్రస్తుతం ఉన్న ప్రభుత్వ పార్టీ వారు ఖచ్చితంగా చెప్పాలి రాష్ట్రం ఎంత అప్పుల్లో ఉంది, మీరు వచ్చినప్పుడు ఎన్ని అప్పులు ఉన్నాయి, మీరు ఇప్పుడు ఐదు సంవత్సరాల తర్వాత ఎన్ని అప్పులు మీరు చేశారు అన్నది ఓపెన్ గా తీసుకురండి అని జయభారత్ నేషనల్ పార్టీ డిమాండ్ చేస్తున్నాం అందరం. మరి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ సంబంధంగా మీ ధోరణి ఏంటి అని భారతీయ జనతా పార్టీని కూడా అడుగుతున్నాం. మరి తెలుగుదేశాన్ని అడుగుతున్నాం, జనసేనను కూడా అడుగుతున్నాం, వైఎస్ఆర్సీపీని కూడా అడుగుతున్నాం. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఏదైతే భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వంలో ఉన్న పార్టీ చేస్తున్నప్పుడు పొత్తు పెట్టుకున్న మీ ఇద్దరు ఏ విధమైన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తారు? మరి మీ మేనిఫెస్టోలో తెస్తారా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా మేము చూస్తామని? ఇలాంటివి మేనిఫెస్టో అంటారు, దీన్ని మేనిఫెస్టో అంటారు. కాబట్టి చరిత్రను తిరగ రాసేవే మేనిఫెస్టోలు. అట్లాంటి మేనిఫెస్టోలు జై భారత్ నేషనల్ పార్టీ ఇస్తుంది ఖచ్చితంగా. ఆడపిల్లలు పుట్టగానే వారి పేరు మీద ఎర్రచందనం టేకు చెట్లు నాటించి వాళ్ళు ఇరవై ఒక్క సంవత్సరాలు అవ్వగానే ఆ టేకు చెట్లు ఎర్రచందనం చెట్ల వల్ల వస్తున్న ఆదాయం ఏదైతే ఉంటుందో ఆ పిల్లలకు ట్రాన్స్ఫర్ చేస్తామని ధైర్యంగా చెబుతోంది జై భారత్ నేషనల్ పార్టీ. ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పిస్తామని ఖచ్చితంగా చెబుతున్నాం.
ఇలాంటి ఖచ్చితమైన హామీలు ఇవ్వాలి. రాబోయే ఒకటవ తారీఖు రోజున జై భారత్ నేషనల్ పార్టీ అభ్యర్థులందరూ కూడా వారి వారి నియోజక మేనిఫెస్టోలు ఏవైతే ఉంటాయో వాటిని వంద రూపాయల స్టాంప్ పేపర్ మీద రాసి మేము ఇవ్వబోతున్నాం. జై భారత్ నేషనల్ పార్టీ ప్రభుత్వానికి, పార్టీకి, అందులో ఉన్న ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులకు మీరు గనక అవకాశం ఇస్తే ఐదు సంవత్సరాల్లో నియోజకవర్గానికి మేము ఏం చేస్తాము అన్నది మేము వంద రూపాయల స్టాంప్ పేపర్ మీద రాసి, మేము గనక చేయకుంటే మా మీద కేసులు పెట్టండి అని కూడా ధైర్యంగా ప్రకటించగలదు జై భారత్ నేషనల్ పార్టీ. కాబట్టి ఈ పార్టీలకు ఛాలెంజ్ ఇస్తున్నాను నేను, మీరు కూడా స్టాంప్ పేపర్ మీద రాసి ఇవ్వండి, ఐదు సంవత్సరాల్లో మీరు ఇచ్చినవి మీరు చేస్తామని. ఎందుకంటే రుణమాఫీ చేస్తామని మీరు చేయలేదు, మద్యపాన నిషేధం చేస్తామని మీరు చేయలేదు. మరి మీ హామీలను ఏ విధంగా నమ్ముతారు ప్రజలు? ధైర్యం ఉంటే మీరందరూ కూడా స్టాంప్ పేపర్ మీద రాసివ్వండి. ఈ విధమైన హామీలు మేము ఏమైతే ఇచ్చామో మేము అమలు చేస్తామని అందరూ కలిసిద్దాం స్టాంప్ పేపర్ మీద రండి. ఈ విధంగా ఒక ప్రజాస్వామ్యంలో పారదర్శకత తీసుకురావడానికి, ప్రజాస్వామ్యంలో పార్టీల పట్ల భరోసా కల్పించడానికి జై భారత్ నేషనల్ పార్టీ ముందడుగు వేస్తోందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి అన్ని పార్టీలకు ఇదే ఛాలెంజ్. మీకు ధైర్యం ఉంటే, మీరు ఇచ్చిన పథకాలు అమలు చేస్తామన్న ధైర్యం ఉంటే ఇవ్వండి స్టాంప్ పేపర్. వంద రూపాయల స్టాంప్ పేపర్ తీసుకొచ్చి రిలీజ్ చేయండి. ప్రతి ఒక్కరికి మనం ఇద్దాం. అవి చేయకుంటే మా మీద ఏ విధంగా యాక్షన్ తీసుకోమన్న ధైర్యం ఉండాలి. ఆ విధంగా ధైర్యం ఉన్న పార్టీ జై భారత్ నేషనల్ పార్టీ. ఒక్కొక్క నియోజకవర్గానికి వంద కోట్ల రూపాయలు అలాట్ చేస్తామని మా మేనిఫెస్టోలో చెప్పాం. ఇప్పుడు ఏమవుతుంది? ముఖ్యమంత్రికి దగ్గర ఉన్న వాళ్ళ ఎమ్మెల్యేలకి ఆ నియోజకవర్గం మాత్రమే డెవలప్ అవుతుంది. కానీ జై భారత్ నేషనల్ పార్టీ మొత్తం ఆంధ్రప్రదేశ్ యొక్క డెవలప్మెంట్ కోరుకుంటుంది, అభివృద్ధి కోరుకుంటుంది. కాబట్టి ఏ నియోజకవర్గంలో ఏ పార్టీకి చెందిన ఎమ్మెల్యే వచ్చినా ఆ నియోజకవర్గానికి వంద కోట్ల రూపాయలు సంవత్సరానికి కేటాయించాలన్నది మా ప్రణాళిక. మరి అటువంటి మేనిఫెస్టో ఎవరు ఇవ్వట్లేదు. ఒక్కొక్క గ్రామ పంచాయతీకి ఒక కోటి రూపాయలు ఇవ్వాలన్నది జై భారత్ నేషనల్ పార్టీ యొక్క సంకల్పన. అది మేనిఫెస్టో ఎవరి మేనిఫెస్టోలోనూ లేదే. ఐదు సంవత్సరాలకు ఒక్కొక్క నియోజకవర్గానికి ఐదు వందల కోట్ల రూపాయలు ఇస్తే నియోజకవర్గాలు ఏ విధంగా అభివృద్ధి చెందుతాయో ఆలోచించండి. ఒక్కొక్క పంచాయతీకి ఐదు కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాల్లో మొత్తం కలిపి వస్తే పంచాయతీలు ఏ విధంగా అభివృద్ధి చేస్తాయో ఆలోచించండి. వీటి గురించి ఎక్కడా లేదు. ఎక్కడ చూసినా పదిహేను వేల నుంచి పదిహేడు వేలు, పెన్షన్ మూడు నుంచి నాలుగు వేలు, సిలిండర్లు మూడు, ఇవే మాట్లాడుతున్నారు తప్ప రాష్ట్రంలో ఏ విధంగా అభివృద్ధి చేయాలి అన్న దాని గురించి ఎవరు మాట్లాడడం లేదు. కాబట్టి ఓపెన్గా అన్ని పార్టీలకు మేము మళ్ళా ఒకసారి చెప్తున్నారు, మీ డీటెయిల్డ్ మేనిఫెస్టో రిలీజ్ చేయండి. మీ పార్టీ యొక్క మేనిఫెస్టో ఈ విధమైన బుక్లెట్ రిలీజ్ చేయండి, వెబ్సైట్లో పెట్టండి. వెబ్సైట్లో పెట్టి వెబ్సైట్లో ఉంచి అందు నుంచి తీసేసిన పార్టీలు ఉన్నాయి మన దగ్గర. అంటే మళ్ళీ ఎక్కడ అడుగుతారో ప్రజలు, మేమేం చెప్పామో మళ్ళా ప్రజలకు తెలిసిపోతుంది కదా అని వెబ్సైట్ నుంచి మేనిఫెస్టోలో తీసేసిన పార్టీలు ఉన్నాయి. కాబట్టి ఆ పార్టీలందరూ కూడా మళ్ళా ఒకసారి పారదర్శకత తీసుకొద్దామన్నదే జై భారత్ పార్టీ యొక్క లక్ష్యం. ఆ విధంగా మీరు ముందుకు రండి.
ఆ తరువాత ముఖ్యంగా చేయ చేయాల్సిన కాలంలో ఈ పద్నాలుగు రోజులు ఇంకా మిగిలింది మనకు క్యాంపెయినింగ్. Jai Bharat National Party door to door campaigning. మా పథకాలన్నవి, మా విషయాలు ఏంటి, మా మేనిఫెస్టో ఏంటి అన్నది మా అభ్యర్థులందరూ కూడా బ్రహ్మాండంగా తీసుకువెళుతున్నారు. మరి ఒకసారి పార్టీలకు చెబుతున్నాను, మీ యొక్క మేనిఫెస్టోలో ప్రత్యేక హోదా గురించి మెన్షన్ చేయండి, విభజన హామీల గురించి రాయండి, స్టీల్ ప్లాంట్ గురించి రాయండి, ఆ తర్వాత రైల్వే జోన్ గురించి రాయండి, రామాయపట్నం దుగ్గిరాజపట్నం పోర్టు గురించి రాయండి, రాష్ట్ర అభివృద్ధి గురించి రాయండి, రాష్ట్రంలో ఏ విధంగా మీరు సంపద సృష్టించబోతున్నారో చెప్పండి, విద్యార్థులకు ఏ విధంగా మీరు ఉపాధి కల్పించబోతున్నారో చెప్పండి. ఏ పార్టీ అయినా డ్రగ్స్ గురించి ఎక్కడైనా రాసిందా? డ్రగ్ మీద ఉక్కు పాదం మోపుతామన్నది జై భారత్ నేషనల్ పార్టీ. అప్పులు లేని ఆంధ్రప్రదేశ్, అవినీతి లేని ఆంధ్రప్రదేశ్, డ్రగ్స్ లేని ఆంధ్రప్రదేశ్, ప్రకృతి విధ్వంసం లేని ఆంధ్రప్రదేశ్ మరియు రౌడీయిజం లేని ఆంధ్రప్రదేశ్ తీసుకొస్తామని Jai Bharat National Party stamp paper మీద రాసి ఇవ్వబోతుంది. డ్రగ్స్ చూస్తే ఎంత దారుణంగా ఉంది పరిస్థితి. మరి డ్రగ్స్ మీద ఏ విధంగా ఉక్కుపాదం మోపబోతున్నారు పార్టీలు, అది కూడా రాయమనండి. మొన్నటికి మొన్న ఇరవై ఐదు టన్నుల డ్రగ్స్ బ్రెజిల్ నుంచి విశాఖపట్నానికి వస్తే, ఆ తర్వాత రెండు రోజు పేపర్లలో వీళ్ళు ఈ రాజకీయ పార్టీలు ఉన్నాయి, వీళ్ళున్నారు వాళ్ళున్నారు అని రాశారు తప్ప మరి వీళ్ళ పేర్లు ఎందుకు వస్తున్నాయి అందులో? మరి రాజకీయాల నాయకులు ఎవరైనా వీటికి అండదండలు ఇస్తున్నారా? ఇవన్నీ కూడా తేటతెల్లం అవ్వాలి. ఎందుకంటే ఈ రోజు ఉదయం క్యాంపెయినింగ్ చేసి వస్తున్నప్పుడు ఒక స్త్రీ నాతో మాట్లాడడం జరిగింది. సార్, చిన్న ఐదు ఆరు సంవత్సరాల పిల్లలు కూడా ఈ విధంగా డ్రగ్ కు బానిసలు అవుతున్నారు అన్నది వాళ్ళు చెబుతున్న విషయం. ఇది చాలా సీరియస్ విషయం అని నేను చెప్తున్నాను. కాబట్టి జై భారత్ నేషనల్ పార్టీ కేవలం విశాఖపట్నమే కాదు, మొత్తం ఆంధ్రప్రదేశ్ను కూడా డ్రగ్స్ కి గంజాకు అగేన్స్ట్ గా పెద్ద మోహిం, ఒక పెద్ద మూమెంట్ తీసుకురాబోతుందని నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే రాష్ట్రం అభివృద్ధి చెందాలి, విద్యార్థులు చక్కగా ఉండాలి, విద్యార్థులకు ఉద్యోగాలు రావాలి, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి. వీటన్నిటి గురించి జై భారత్ నేషనల్ పార్టీ పోరాటం చేస్తుంది, ప్రజల మధ్యలో ఉంటుంది. కాబట్టి మిగతా పార్టీలు కూడా ఈ విధంగా వాళ్ళ మేనిఫెస్టోలను మళ్ళా చక్కదిద్ది కొత్త మేనిఫెస్టోలు, సరికొత్త మేనిఫెస్టోలు, ధైర్యం ఉంటే వంద రూపాయల బాండ్ పేపర్ మీద రాసి ఇవ్వమని ఆ నాయకులందరినీ కూడా నేను అడుగుతున్నానని మీ అందరికీ తెలియజేస్తూ, విద్యార్థులకు, దివ్యాంగులకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం. రెండవది, పేదలు, మధ్యతరగతి వాళ్ళు సొంత ఇల్లు కట్టుకుంటే వాళ్ళకి ఇసుక, కంకర వాళ్ళ ఇంటి స్థలానికి ఉచితంగా. ఈ రెండు మాత్రమే ఉచితం, మిగతావి ఏవి కూడా లేవు. అన్నీ సంక్షేమం. అంటే మీకు పని కల్పిస్తాం, పని చేసి మీరు డబ్బులు సంపాదించుకోండి, ఆ విధంగా మేము మాట్లాడుతున్నాం. ఇంట్లో కూర్చోబెట్టి ప్రతి ఒక్కరికి డబ్బులు ఇచ్చే విధానాలు కావు. ఇప్పుడు చూడండి, ఈరోజు పేపర్లో చదివాను, ఇక్కడ ఉన్నది మహాశక్తి పద్దెనిమిది ఏళ్ళు నిండిన స్త్రీకి ఆడబిడ్డ నిధి నెలకు పదిహేను వందల రూపాయలు. ఎక్కడి నుంచి తెస్తారు ఈ డబ్బులు? ఎక్కడి నుంచి ఆదాయం రాబోతుంది? మూడు సిలిండర్లు ఉచితం. తర్వాత ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగులకు ఇరవై లక్షల ఉద్యోగాలు, ప్రతి నిరుద్యోగికి యువగళం నిధి కింద నెలకు మూడు వేల రూపాయలు. ఇవన్నీ బాండ్ పేపర్ మీద రాసేవి మనం. లాస్ట్ టైం కూడా అన్నారు ఏంటి, రైతు రుణమాఫీ చేస్తాం, అవ్వలేదు, రుణమాఫీ అవ్వలేదు. రైతులు ఎంత కష్టపడ్డారో మాకు తెలుసు. మా మిత్రుడు రామ్ ప్రసాద్ అన్నాడు, సుప్రీంకోర్టు దాకా వెళ్ళాడు దీని గురించి. ఆ విధమైన పరిస్థితులు ఉంటే ఉచిత బస్సు ప్రయాణం, మహిళలందరికీ టికెట్ లేని ప్రయాణం తెలంగాణలో చూస్తున్నాం ఏమవుతుందో. మేమేం చెప్పాం, గర్భిణీ స్త్రీలకు, దివ్యాంగులకు, విద్యార్థులకు, వృద్ధులకు మాత్రమే. మేమేం చెబుతున్నాం, మా ఎమ్మెల్యేలు, ఎంపీలు ఆర్టీసీ బస్సులో వాళ్ళు కేటాయించిన సీట్లో ప్రయాణం చేస్తారని మేము చెప్తున్నాం. వీళ్ళేమో ఉచితాల గురించి మాట్లాడుతున్నారు. మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుతుంటే వారందరికీ ఒక్కొక్క ఏడాదికి పదిహేను వేల రూపాయలు ఎక్కడి నుంచి తెస్తారండి ఈ డబ్బులన్నీ? ఇవన్నీ కూడా ఆలోచించాల్సిన అంశం. కాబట్టి ఇవన్నీ కూడా మేము అడిగేది ఏంటంటే, మీరు అన్నట్టు వంద రూపాయల స్టాంప్ పేపర్ మీద రాసేవండి, let the parties be liable.
Sir ఇప్పుడు సార్ రాష్ట్రంలో హైయెస్ట్ క్యాస్ట్ కాపు సమాజం. మీరేమో నిన్న ఏదో ఒక ప్రకటన చేశారు, సామాజిక వర్గం మాకు ముఖ్యం కాదు, సమాజం కాదు.
ఏమని? సమాజం ముఖ్యం. ఎస్,
ఇక్కడ హైయెస్ట్ ఏ పార్టీ అయినా రాజకీయ పార్టీలు ముఖ్యంగా కులం చూసి మతం చూసి
జై భారత్ పార్టీ అలా చూడదు. అందుకనే ఇది వేరే పార్టీ.
జై భారత్ పార్టీలో ఎంతమంది కాపులు ఉన్నారు?
జై అదన్నే మాట్లాడతాం మనము. మనిషిని మనిషిలాగా చూసే సంస్కృతం, సంస్కారం జై భారత్ నేషనల్ పార్టీ. ఎందుకంటే బ్రిటిష్ వాడు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ డివైడ్ అండ్ రూల్ అన్నాడు, విభజించు పాలించు అన్నాడు. మన వాళ్ళు ఇంకా విభజిస్తున్నారు. విభజన వద్దు ఎప్పుడు. అందుకనే నేను ఎప్పుడూ చెప్పేది ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే ఎప్పుడూ కూడా సామాజిక వర్గం కాదు, సమాజం ముఖ్యం అన్నది చాలా ప్రధానం. మన మతం మన పూజ గదిలో ఆగిపోవాలి, మన కులం మన వాకిటి గడప దగ్గర ఆగిపోవాలి. మనం ఇంటి నుంచి బయటికి పడిన తర్వాత మనం అందరం కూడా ఈ దేశం యొక్క పౌరులము అన్న భావన మనం తీసుకురావాలి. అందుకనే మా జై భారత్. ఇంటి నుంచి బయటికి రాగానే జై భారత్. మీరు ఏ కులం కావచ్చు, ఏ మతం కావచ్చు, కానీ ఇంటి నుంచి బయటకు వచ్చిన తర్వాత మనమందరం కూడా ఈ దేశం యొక్క వారసులమన్న భావన తీసుకొస్తే అప్పుడు మంచి సమాజం ఏర్పడుతుంది. లేకుంటే చూడండి, కాలేజీల్లో కులాల మీద కొట్టుకుంటున్నారు, స్కూల్స్లో కులాల మీద కొట్టుకుంటున్నారు, హౌసింగ్ సొసైటీల్లో కులాల మీద కొట్టుకుంటున్నారు. మరి ఇలాగుంటే ఏంటంటే మార్పు తీసుకురావాలి కదా ఏదో ఒక పార్టీ. ఆ విధంగా ధైర్యంగా మాట్లాడుతుంది జై పార్టీ. మాకు సామాజిక వర్గం కాదు, సమాజం ముఖ్యం.
సార్, ఐదేళ్లలో ఉచిత పథకాలు అంటూ ప్రజల్ని బద్దకస్తుల్ని చేసేసింది, సోమరిపోతులు చేసింది అని ప్రతిపక్షంలో ఉన్న పార్టీలు ఆరోపిస్తుంది.
నిన్న బొత్స సత్యబాబు
ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్ మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ పథకాలు అవి కూడా ఉన్న వాటిని రెట్టింపు. ఇప్పుడు మళ్ళీ వైసీపీ మేనిఫెస్టోలో నవరత్నాలు ప్లస్. సో మీరు అంటున్నారు రెండే ఉచిత పథకాలు, అది కూడా ఎవరికి అర్హ అర్హతగా ఇస్తున్నాం అంటున్నారు.
ఎస్, అవును
ప్రజలు ఎక్కడ బ్యాలెన్స్ చేసుకుంటారు సార్? మీరు ఏం చెప్పాలి అనుకుంటున్నారు?
చెప్తున్నాం కదా, ఈ ఉచితాలు ఈ పథకాలు ఇచ్చి పదకొండు లక్షల కోట్లకు అప్పులు తీసుకొచ్చాం. మరి ఇవి చేస్తే ఎంత అప్పు అవుతుంది? ఇవన్నీ కూడా ఆలోచించాలి కదా. కేవలం కుర్చీ కోసం, పదవి కోసం ఈ విధమైన పథకాలు తీసుకొచ్చి కేవలం ఎలక్షన్లలో వాళ్ళను మభ్యపెట్టి ఆ తర్వాత మీరు చేయలేకుంటే, మద్యపాన నిషేధం అన్నారు, అప్పుడు అన్నారు మేము మద్యపాన నిషేధం చేయకుంటే ఓట్లు అడగమని. మరి అదే కనుక మీరు స్టాంప్ పేపర్ మీద రాసి ఇచ్చుంటే ఈరోజు సివిల్ కోర్టులో పోలీస్ కేసులో ఫోర్ ట్వంటీ కేసులు బుక్ చేసేవాడు ప్రజలు. మమ్మల్ని మోసం చేసి మా ఓట్లు తీసుకున్నారు. ఆ విధంగా ఇప్పుడు అడుగుతున్నాం ఛాలెంజ్, మీరు ఏం చేస్తారో రండి, దాన్ని బాండ్ పేపర్ మీద రాసివ్వండి అని ధైర్యంగా అడుగుతున్నాం. మేము రాసిస్తాం మేము అందరికీ. ఆ విధమైన ఒక బాధ్యతాయుతమైన రాజకీయాలు తీసుకురావాల్సిన అవసరం ఉంది. అందుకనే జై భారత్ నేషనల్ పార్టీ ఆ దిశగా పనిచేస్తున్నాం మేమందరం.
నిన్న బొత్స సత్యనారాయణ గారు మాట్లాడుతూ మేము లాస్ట్ ఎన్నికల ముందు మేము మద్యపాన నిషేధం చేస్తామని చెప్పలేదు, దశల వారీగా తగ్గిస్తామని చెప్పాము, దాని మా మద్యపాన నిషేధం చేస్తామని చెప్పలేదని ఆయన చెప్తున్నారు.
అదే అంటున్నాను. అందుకనే ఒక బాండ్ పేపర్ మీద రాసిస్తే ఇవన్నీ కూడా పోతాయి కదా, క్లారిఫికేషన్స్. అందుకనే అడుగుతున్నాం, కనీసం ఈసారైనా రాసివ్వండి. దశల వారీగా చేస్తారా, మద్యపాన నిషేధం చేస్తారా, తగ్గిస్తారా, వైట్ రేషన్ కార్డులు ఎన్ని తగ్గిస్తారు? జై భారత్ నేషనల్ పార్టీ చెబుతోంది పది సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ఒక్క రేషన్ కార్డు కూడా లేకుండా చేస్తాం. పది సంవత్సరాల తరువాత మీరు జై భారత్ నేషనల్ పార్టీకి కనుక అవకాశం ఇస్తే పది సంవత్సరాల్లో రాష్ట్రంలో ఒక్క రేషన్ కార్డు కూడా ఉండదు. ఇది జై భారత్ నేషనల్ పార్టీ ఛాలెంజ్. రాసివ్వమనండి మిగతా వాళ్ళు. ఇన్ని ఇన్ని సంక్షేమాలు అంటున్నారు కదా, మరి ఈ సంక్షేమం ఈ గవర్నమెంట్ రాసివ్వమనండి. ఎన్ని రేషన్ కార్డులు తగ్గాయో, రేషన్ కార్డులు పెరిగాయా తగ్గాయా అన్నది కూడా మీరు రాసివ్వండి. మరి ఇంత సంక్షేమం అంటున్నావు కదా, రెండు లక్షల డెబ్బై వేల కోట్లన్నీ నిన్నే రాశారు, మరి ఎన్ని రేషన్ కార్డులు తగ్గాయి అది ఇవ్వమనండి. అప్పుడు నిజమైన పారదర్శక పరిపాలన అవుతుంది. కానీ మీరు సంక్షేమం వల్ల పేదరికం పెరుగుతుందా తగ్గుతుందా అన్నది కావాలి మా అందరికీ కూడా.
స్టీల్ ప్లాంట్ కేసు
స్టీల్ ప్లాంట్ గురించి కూడా మాట్లాడాలి. ఎందుకంటే స్టీల్ ప్లాంట్లో ప్రధానంగా జరుగుతున్నది ఏంటంటే, కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ ఏం మాట్లాడుతుందంటే government has no business to be in business అంటుంది. అంటే కేంద్ర ప్రభుత్వానికి ఎక్కడ ప్రభుత్వానికి ఎక్కడ కూడా బిజినెస్లో ఉండడానికి వాళ్లకు అవసరం లేదు అంటుంది. దానివల్ల అన్ని మోస్ట్లీ వీటన్నిటినీ కూడా మేము ప్రైవేటీకరణ చేస్తాము అని అంటుంది. కాబట్టి ఈ ప్రైవేటీకరణకు విరుద్ధంగా కార్మిక సంఘాలు, ఆఫీసర్స్ అసోసియేషన్స్ వీళ్ళంతా కూడా పాటుపడుతుంటే దీనికోసం వాళ్లతో పాటు ఒక ఉడత సహాయంలాగా నేను పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేయడం జరిగింది sixty four oblique two thousand twenty one. దానిలో ఆర్గ్యుమెంట్స్ జరుగుతూ ఉన్నాయి. మొన్నటికి మొన్న ఒక హైకోర్టు ధర్మాసనం ఏం చెప్పిందంటే, జూన్ ఇరవై వరకు, ఎందుకంటే వెకేషన్ ఉంది కోర్టుకి, అప్పటి వరకు స్టేటస్ కో అంటే ఎటువంటి మీరు ప్రైవేటీకరణ దిశగా చేయొద్దు అని చెప్పి ఆర్డర్ ఇచ్చింది. ఇది ఒక పాజిటివ్, ఎందుకంటే స్టీల్ ప్లాంట్ బతకాలి. ముప్పై రెండు మంది యొక్క ప్రాణ త్యాగంతో వచ్చింది. అసలు భారతదేశంలోనే అతి ఉత్తమమైన స్టీల్ ఏదైనా ప్రొడ్యూస్ చేస్తుంటే మన Visakhapatnam steel plant. Statue of Unity, Sardar Patel గారి స్టాచ్యూలో సుమారుగా మూడు వేల ఆరు వందల టన్నులు విశాఖపట్నం స్టీల్. జమ్మూను కశ్మీర్ను కలుపుతున్న అటల్ టన్నల్ ఏదైతే ఉందో దానిలో సుమారుగా రెండు వేల ఐదు వందల టన్నులు విశాఖ స్టీల్. ప్రధానమంత్రి ఆవాస్ యోజనలో సుమారుగా రెండు ఇరవై ఒక్క వేల ఆరు వందల ఇరవై టన్నులు అనుకుంటాం. సో ఈ విధంగా దేశానికి అత్యంత ఉత్తమమైన స్టీల్ కావాలంటే విశాఖపట్నం స్టీల్ కావాలి, కానీ దాన్ని ప్రైవేటైజ్ చేయాలి అన్న భావనలతో ఉన్నారు. ఫైనల్ గా మనందరికీ తెలుసు హిందుస్థాన్ జింక్ ఏమైందో మీ అందరికీ తెలుసు. హిందుస్థాన్ జింక్ కూడా పబ్లిక్ సెక్టర్లో ఉంది. రెండు వేల మూడు నాలుగు సంవత్సరాల ప్రైవేటైజేషన్లో అది వేదాంత గ్రూప్కి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఏమైంది, ఒక రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్గా మారింది. ఇప్పుడు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీద కూడా వీరందరి కన్ను అదే, దీన్ని రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్గా మార్చాలి. ఇక్కడ ఉన్న పద్దెనిమిది పంతొమ్మిది వేల ఎకరాల్ని అమ్ముకుంటే ఎంత వస్తుంది? అందుకనే మేము ప్రభుత్వానికి సూచించిన ఇంకొక మహత్తరమైన విషయం ఏంటంటే, విశాఖపట్నం భూముల విలువ మీరు బ్యాలెన్స్ షీట్లో చూసుకుంటే I think ఎనభై మూడు కోట్లే. ఇది రాష్ట్రపతి పేరు మీద ఉంది. మేమేమడుగుతున్నామంటే ఈ భూములన్నింటినీ రాష్ట్రపతి కాకుండా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి మీరు ట్రాన్స్ఫర్ చేయండి. ఈ భూములను మేము బ్యాంకుల్లో పెట్టి అక్కడి నుంచి అప్పు తీసుకుంటాం, తీసుకుని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ను నడుపుతాం. ఇది చాలా సింపుల్ సొల్యూషన్. మీరైతే మైన్స్ ఇవ్వట్లేదు మాకు, క్యాప్టివ్ మైన్స్ ఇవ్వట్లేదు, కనీసం ఈ పని చేయండి అని సుమారుగా ఆరేడు సూచనలు మేము ప్రధానమంత్రి గారికి చేయడం జరిగింది. కానీ మేము దీన్ని ప్రైవేటైజ్ చేస్తాము కాబట్టి ఇంకా ఒకటే ఒక మార్గం, కోర్టు నుంచి మనకు దీనికి న్యాయం కావాలి. ఎందుకంటే అమరావతి భూముల సందర్భంలో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఏం చెప్పిందంటే, ఎప్పుడైతే రైతులు మిమ్మల్ని నమ్మి వాళ్ళ భూములు మీకు ఇచ్చారో ఆ భూములకు మీరు ఏమి ఇస్తారో, ప్రామిస్ ఏది చేశారో, మీరు ఏ విధంగా వాళ్ళకు ఆదుకుంటామని చెప్పారో అవన్నీ చెయ్యాలి. ఎప్పుడైతే మీరు అది చెయ్యరో అప్పుడు కోర్టులు రంగస్థలంలోకి ప్రవేశిస్తాయని చెప్పారు. ఇక్కడ కూడా అంతే. ఆ రోజు భూములు ఇచ్చిన వాళ్ళందరికీ మీకు నూట ఆరు నూట ఏడు చదరపు అడుగుల యొక్క భూమి, ఆ రెసిడెన్షియల్ ఏరియా, ఆ తర్వాత ప్రతి కుటుంబానికి ఉద్యోగాలు ఇస్తామన్నారు. సుమారుగా ఎనిమిది వేల ఐదు వందల మందికి ఇంకా ఉద్యోగాలు రాలేదు. ఫోర్త్ జనరేషన్, నాలుగు తరాలు వెళ్ళిపోయాయి. ఇప్పుడు కూడా ఎనిమిది వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు రాకుంటే ఇప్పుడు గనక ప్రైవేటైజ్ చేస్తే ఏమవుతుంది? ప్రైవేట్ వాడు ఉద్యోగాలు తగ్గించేస్తారు. మరి వీళ్ళంతా ఎక్కడికి వెళతారు? వాళ్ళు మీ మీద నమ్మకం ఉంచుకొని ఇచ్చిన భూమి ఏమైంది? లేకుంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఉన్న భూములు వీళ్ళకి ఇచ్చేసేయండి మా రైతులకి ఎనిమిది వేల ఐదు వందల మందికి, వాళ్ళు దాన్ని నమ్ముకుని ఏమైనా చేసుకుంటారు. మరి ఈ విధంగా వాళ్ళ రైట్ టు లైఫ్, జీవించే హక్కు మీద మీరు ఏ విధంగా ఆ హక్కును కాలరాస్తున్నారో, కాబట్టి కోర్టులు ఇందులో ఇంటర్ఫియర్ అవ్వాలి అని మేము అందరికీ తెలియజేస్తాం.